ఈ సభ యొక్క ముఖ్య కారణం ఫినాన్షియల్ ఇంక్లూజన్, ఆర్థిక సమగ్రత. మెయిన్గా ఈ ఫినాన్షియల్ ఇంక్లూజన్ అనేది ఎందుకు స్టార్ట్ చేశారు అంటే బ్యాంకు సేవలు అన్ని వాళ్ళకి అందడం గురించి. ఇదివరకు ఓన్లీ పట్టణాల్లోనే ఉండేవి, గ్రామీణ ప్రాంతాలకి అన్ని ప్రాంతాలకి బ్యాంకు సేవలు అందాలి అన్న ఉద్దేశంతో స్టార్ట్ చేసిన స్కీమే ఫినాన్షియల్ ఇంక్లూజన్. అందులోనే భాగంగా బీమా యోజనాలు, పెన్షన్ స్కీమ్స్, ఈ సుకన్య సమృద్ధి అకౌంట్స్ అనేవి ఓపెన్ అయినాయి. ఇప్పుడు ఆ- అది ఒకటే కాకుండా మధ్యవర్తుల్ని తగ్గించడం కోసం మీకు వచ్చే సబ్సిడీ అమౌంట్స్ కానీ పెన్షన్స్ కానీ మీకు డైరెక్ట్గా అందాలి అనేది ఈ ఫినాన్షియల్ ఇంక్లూజన్ మెయిన్ థింగ్. అందులో భాగంగా ఫస్ట్ మనం బీమా యోజనాల గురించి ఆల్రెడీ మీకు తెలిసినవే, సురక్ష బీమా అండ్ జీవన్ జ్యోతి గురించి తెలుసుకుందాం. సురక్ష బీమా వచ్చేసి యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్. ఆ, ఇందులో రిజిస్టర్ అవ్వాలంటే వయసు పరిమితి పద్దెనిమిది సంవత్సరాల నుంచి డెబ్బై సంవత్సరాల లోపు గలవారు. దీని ప్రీమియం వచ్చేసి జస్ట్ ఇరవై రూపాయలు మాత్రమే. దీని లాభాలు అంటే కవరేజ్ ఎలా ఉంటుందంటే, ఒకవేళ ఏదైనా ప్రమాదవశాత్తు మీ ఇంట్లో వాళ్ళు మరణించినా లేకపోతే వాళ్ళకి పర్మనెంట్ డిజేబిలిటీ, శాశ్వత వికలాంగత్వం కలిగినా వాళ్ళకి రెండు లక్షల వరకు కవరేజ్ ఉంటుంది. ఒకవేళ పార్షియల్ డిజేబిలిటీ అయితే వన్ ల్యాక్ వరకు కవరేజ్ ఉంటుంది. ఇది జస్ట్ ట్వంటీ రూపీస్. ఇది మీలో చాలామందికి ఉంది, వెరీ గుడ్. లేని వాళ్ళకి చెప్పి చేయించండి మీ నియరెస్ట్ బ్రాంచెస్లో. అండ్ ఇంకోటి జీవన్ జ్యోతి, ఇది ఒక లైఫ్ ఇన్సూరెన్స్ స్కీమ్. ఇది కూడా చాలా తక్కువ, ఫోర్ థర్టీ సిక్స్కి ఏ బయట లైఫ్ ఇన్సూరెన్స్ స్కీమ్ అన్నది రాదు మనకి. సో దీని కవరేజ్ కూడా two lakhs and age limit వచ్చేసి eighteen years to fifty years వరకు. జీవన్ జ్యోతిలో ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీ ఇయర్స్ వరకు ఉంటుంది. దీని కవరేజ్ కూడా టూ ల్యాక్స్ సేమ్. అండ్ ఈ రెండు బీమా యోజనాలు ఉండాలంటే మీ Aadhaar card, mobile number link అయి ఉండాలి అండ్ రెండు అకౌంట్కి కూడా లింక్ అయి ఉండాలి. అప్పుడే మీకు బెనిఫిట్ అనేది క్లియర్గా వస్తుంది. రెండు బీమా యోజనాలతో పాటు పెన్షన్ స్కీమ్స్ చూద్దాం. ఒకటి ఫస్ట్ వచ్చేది ఎన్పిఎస్. ఇది రెండు వేల నాలుగులో ప్రభుత్వం వారు స్టార్ట్ చేశారు. ఇది ఒక లాంగ్ టర్మ్ సేవింగ్ అని కూడా చెప్పొచ్చు. అంటే ఇప్పుడు మనం కష్టపడగలుగుతున్నాం, సంపాదించగలుగుతున్నాం కాబట్టి ఇప్పుడు మనం కొద్దిగా సేవింగ్ చేసుకుని పక్కన పెట్టుకుంటే మనకి పెన్షన్ అనేది ఎక్కువగా వస్తుంది. ఇది ఎక్కువ వచ్చే పెన్షన్ స్కీమ్. ఇందులో two types of deposit accounts ఉంటాయి మనకి. టైర్ వన్ ఒకటి, టైర్ టూ ఒకటి. టైర్ వన్లో ఏంటంటే ఐదు వందల రూపాయల వరకు జమ చేయాలి స్టార్టింగ్. సంవత్సరానికి మినిమం థౌజండ్ రూపీస్ ఉంచాలి అందులో. టైర్ టూ అకౌంట్ ఏంటంటే minimum two fifty rupees start చేయొచ్చు, కానీ దీనివల్ల ఏ ట్యాక్స్ ఎగ్జెంప్షన్ ఉండదు టైర్ వన్లో ఉన్నట్టు.
అండ్ దీనిలో ఉన్న అద్భుతమైన బెనిఫిట్ ఏంటంటే మనం ఏదైతే డిపాజిట్ చేస్తున్నామో అది ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలో కూడా మనకు ఆప్షన్ ఉంటుంది. ఇప్పుడు మీకు ఈక్విటీ, కంపెనీ బాండ్స్ వీటన్నిటి గురించి ఐడియా ఉంటే ఇందులో టూ టైప్స్ ఉంటాయి. ఒకటి యాక్టివ్ చాయిస్, ఇంకోటి ఆటో చాయిస్. ఆటో చాయిస్ అంటే ఏంటంటే మీకు ఎందులో ఇన్వెస్ట్ చేయాలో ఏమీ తెలియకపోతే నార్మల్గా ఒక దాంట్లో ఇన్వెస్ట్మెంట్ పెడతారు, మోడరేట్ ఎల్సీ అని ఉంటుంది. యాక్టివ్ చాయిస్ ఏంటంటే మీకు ఈక్విటీస్ గురించి కానీ షేర్స్ గురించి కానీ పూర్తి అవగాహన ఉంటే మీరు డిసైడ్ చేసుకోవచ్చు. ఈ అంటే డిఫరెంట్ క్లాసిఫికేషన్స్ ఉంటాయి మీరు ఇన్వెస్ట్ చేసే ఎసెట్స్ మీద. ఈక్విటీలో చేస్తారా, గవర్నమెంట్ బాండ్స్లో చేస్తారా, కార్పొరేట్ బాండ్స్లో చేస్తారా, లేకపోతే వేరే అదర్ ఎసెట్స్ లైక్ రియల్ ఎస్టేట్లో చేద్దాం అనుకుంటున్నారా, ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇవేమీ మనకు తెలియవు, ఆటో అయిపోవాలి అనుకుంటే ఇందులో కూడా త్రీ టైప్స్ ఉంటాయి. ఇఫ్ మీరు ఎక్కువ రిస్క్ తీసుకుందాం అనుకుంటే అగ్రెసివ్ అని ఉంటుంది, అగ్రెసివ్ ఎల్సీ అంటే ఇప్పుడు ఒకవేళ మీరు థౌజండ్ రూపీస్ ఇన్వెస్ట్ చేశారనుకోండి, అందులో సెవెన్ ఫిఫ్టీ వరకు మీరు ఈక్విటీస్లో ఇన్వెస్ట్మెంట్కి పర్మిషన్ ఇవ్వచ్చు. ఒకవేళ అంత రిస్క్ తీసుకోలేమంటే మోడరేట్ లైఫ్ సేవింగ్, ఇది డిఫాల్ట్గా ఉంటుంది ఎవరికైనా, మీరు ఇష్టం వచ్చింది మార్చుకోవచ్చు. లాస్ట్ వచ్చి కన్జర్వేటివ్, మాకు ఓన్లీ రిస్క్ వద్దు, సేఫ్ రిటర్న్స్ కావాలి అనుకుంటే ఓన్లీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు పెట్టుకోవచ్చు. ఇది ఒక మెయిన్ బెనిఫిట్ అంటే ఈ పెన్షన్ స్కీమ్లో ఉన్నది. అండ్ ఏజ్ లిమిట్ వచ్చేసి దీనికి ఎయిటీన్ ఇయర్స్ నుంచి సెవెంటీ ఇయర్స్ వరకు ఉంటుంది. అండ్ ట్యాక్స్ బెనిఫిట్స్ వచ్చేసి ఎయిటీ సీసీలో వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్ వరకు అండ్ ఎయిటీ సీసీటీలో టూ ల్యాక్స్ వరకు ఉంటుంది. దీని సిక్స్టీ ఇయర్స్ తర్వాత ఇది ఎట్లా తీసుకోవాలి అన్నది క్వశ్చన్. ఇప్పుడు ఒకవేళ మీరు అంతా డిపాజిట్ చేసిన అమౌంట్ అంతా ఫైవ్ ల్యాక్స్ లోపు ఉందనుకోండి, ఒకటేసారి లంసమ్ అమౌంట్ తీసేసుకోవచ్చు. అలా కాదు, అది ఫైవ్ ల్యాక్స్ అబోవ్ ఉంది అంటే సిక్స్టీ పర్సెంట్ వరకు మీరు లంసమ్ తీసుకోవచ్చు. ఫార్టీ పర్సెంట్ ఏదైతే ఉందో అది పెన్షన్ స్కీమ్ కింద కన్వర్ట్ చేసుకోవాల్సిందే కంపల్సరీ. ఇది దీని యొక్క బెనిఫిట్. ఇది అందరికీ వర్తిస్తుంది, లైక్ ప్రైవేట్ యా గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్కి, సెల్ఫ్ ఎంప్లాయిడ్ అంటే స్వయం ఉపాధి ఎవరు చేసుకున్న వాళ్ళకి. ఇది ఎయిటీన్ ఇయర్స్ నుంచి సెవెంటీ ఇయర్స్ వరకు కాబట్టి ఓల్డ్ పీపుల్కి కూడా ఇది వర్క్ అవుతుంది. ఇది దీని యొక్క బెనిఫిట్. ఎన్పిఎస్ అనేది అబోవ్ ఎయిటీన్ ఇయర్స్ వాళ్ళకి. బిలో ఎయిటీన్ ఇయర్స్ వాళ్ళకి కూడా ఒక స్కీమ్ ఉంది ఎన్పిఎస్లో, అది ఎన్పిఎస్ వాత్సల్య. ఇది చిన్నపిల్లల కోసం అన్నమాట. ఇది దేనికోసం అవలంబించారంటే ఒక సేవింగ్, చైల్డ్ కోసం ఒక సేవింగ్ లాగా, వాళ్ళకి ఇప్పుడే ఒక పెన్షన్ బెనిఫిట్ వచ్చేలాగా మన పేరెంట్స్ చేసే ఒక స్కీమ్ అన్నమాట. ఈ అకౌంట్ బిలో ఎయిటీన్ ఇయర్స్ వాళ్ళు ఓపెన్ చేయాలి. అకౌంట్ అనేది తల్లిదండ్రులు కానీ గార్డియన్ ద్వారా కానీ హ్యాండిల్ చేయగలరు. అండ్ ఇందులో మినిమం డిపాజిట్ వచ్చి థౌజండ్ రూపీస్, మ్యాక్సిమం మీ ఇష్టం. సేమ్ ఎన్పిఎస్లో ఉన్నవన్నీ వర్తిస్తాయి, like active choice and auto choice, tax benefits అన్నీ. కాకపోతే ఇందులో ఇప్పుడు ఎయిటీన్ ఇయర్స్ లోపు అయితే ఈ అమౌంట్ ఎలా తీసుకోవచ్చు, ఎయిటీన్ ఇయర్స్ పైన అయితే ఎలా. ఎయిటీన్ ఇయర్స్ పైన అనుకోండి, ఈ అకౌంట్ని ఆటోమేటిక్గా టైర్ వన్ అకౌంట్గా మార్చుకుంటే అది అట్లా కంటిన్యూ అవుతుంది పెన్షన్ స్కీమ్. లేకపోతే మీరు లైక్ ఇందులో కూడా టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వరకు, below two point five lakhs అయితే మీరు లంసమ్ తీసేసుకోవచ్చు. Above two point five lakhs అయితే ఎయిటీ పర్సెంట్ అనేది లంసమ్ తీసుకుని ట్వంటీ పర్సెంట్ పెన్షన్ స్కీమ్ కింద పెట్టుకోవచ్చు. ఇది ఎన్పిఎస్ వార్స్. బిలో ఎయిటీన్ ఇయర్స్ అయితే the minimum three years lock in period ఉంటుంది. మీరు ఒకవేళ అత్యవసరంగా ఇది తీసుకోవాలి అనుకుంటే ఓన్లీ మీరు ఇన్వెస్ట్ చేసిన దాంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే తీసుకోగలరు, అది కూడా త్రీ టైమ్స్. ఇది ఓన్లీ విద్య, వైద్య దానికే వాడడానికి ఇస్తారు, వేరే ఏ ఖర్చులకి ఇది వాడడానికి లేదు. అండ్ ఈ పెన్షన్ స్కీమ్స్లోనే నెక్స్ట్ వచ్చే పెన్షన్ స్కీమ్ అటల్ పెన్షన్ యోజన. ఇది పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై ఏళ్ళు వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేది వెయ్యి రూపాయల నుంచి ఐదు వేల వరకే పెన్షన్. ప్రీమియం అనేది మీరు ఎంత తొందరగా ఇన్వెస్ట్ చేస్తే అంత తక్కువ అమౌంట్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు సపోజ్ పద్దెనిమిది ఏళ్ళ నుంచే స్టార్ట్ చేశారనుకోండి, మీకు వెయ్యి రూపాయలు పెన్షన్ కావాలి అనుకుంటే నలభై రెండు రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే చాలు. ఒకవేళ ఫార్టీ ఫార్టీ ఇయర్స్కి ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేస్తే మీరు పద్నాలుగు వందల నుంచి స్టార్ట్ అవుతుంది ప్రీమియం. సో మన ఏజ్ లిమిట్ని బట్టి ఆ ప్రీమియం అనేది మారుతూ ఉంటుంది. ఇది కూడా నెల నెల కట్టాలి. ఇది ఇది ఒకటి నెల నెల, మిగతా అన్ని సంవత్సరానికి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆడపిల్లల కోసం ఒక స్కీమ్ ఉంది, సుకన్య సమృద్ధి యోజన అని. ఇది పుట్టినప్పటి నుంచి పది సంవత్సరాల లోపు ఆడపిల్లలకి అకౌంట్ ఓపెన్ చేస్తారు. ఇది అన్నిట్లో కల్లా హైయెస్ట్ ఇంట్రెస్ట్ రేట్ ఉంటుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆడపిల్లల చదువు అండ్ వివాహం, ఆర్థిక లోపాలు ఏమి ఉండకుండా ఉండడం గురించి ఇది స్టార్ట్ చేశారనమాట. ఈ అకౌంట్ మినిమం వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్, మ్యాక్సిమం వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ వరకు ఇన్వెస్ట్ చేయొచ్చు. ఇది కూడా ట్యాక్స్ ఎగ్జామ్టెడే. అండ్ ఇది ట్వంటీ వన్ ఇయర్స్ అమ్మాయికి ట్వంటీ వన్ ఇయర్స్ వచ్చే వరకు మెయింటైన్ చేయాలి అకౌంట్. ఒకవేళ మీకు పద్దెనిమిది సంవత్సరాల తర్వాత దేని గురించి అంటే చదువు గురించి వాడాలి అనుకుంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ తీసుకోగలుగుతారు అంతే. ఈ మధ్యలో దేనికి వాడడానికి ఉండదు. ఒకవేళ ఏమన్నా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డిజేబిలిటీ వాళ్ళు ఫేస్ చేస్తుంటే వాళ్ళకి వస్తుంది. అండ్ నెక్స్ట్ స్కీమ్ వచ్చేసి పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్, పీపీఎఫ్. ఇది ఒక లాంగ్ టర్మ్ సేవింగ్ ఫండ్. దీనికి ఏజ్ లిమిట్ అనేది ఏం లేదు, but minimum lock in period వచ్చేసి పదిహేను సంవత్సరాలు ఉంటుంది. కావాలంటే మనం ఇంకో ఫైవ్ ఇయర్స్ ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. అండ్ ఇది కూడా మినిమం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి వన్ ల్యాక్ ఫిఫ్టీ వరకు ఉంటుంది దీనికి కూడా. అండ్ ఇందులో ఏంటంటే ఒకవేళ మీరు ఫిఫ్టీన్ ఇయర్స్ లోపు తీసుకోవాలి అనుకుంటే ఆఫ్టర్ సెవెన్ ఇయర్స్ మీరు విత్డ్రాల్ చేసుకోవచ్చు. అది కూడా అన్ని రీజన్స్కి వాళ్ళు ఇవ్వరు, లైక్ ఎడ్యుకేషన్ పర్పస్ కానీ అగైన్ మెడికల్ ఇష్యూస్ వల్ల అయితేనే వాళ్ళు ఇస్తారనమాట. అండ్ ఒకవేళ ఏడు సంవత్సరాల లోపు మీకు డబ్బులు అవసరం అవుతున్నాయంటే you can మీరు లోన్ తీసుకోగలరు. మూడు నుంచి అంటే మీరు ఇప్పుడు పీపీఎఫ్ ఈ రోజు ఓపెన్ చేస్తే త్రీ ఇయర్స్ తర్వాత త్రీ ఇయర్స్ నుంచి సిక్స్ ఇయర్స్ లోపు మీరు లోన్ తీసుకోవచ్చు. అంటే ఆ డబ్బులు మీరు ఎంతైతే జమ చేశారో దాని మీద. ఇది పీపీఎఫ్ అకౌంట్.
ఇంకా ఇది కూడా ట్యాక్స్ ఎగ్జామ్టెడ్ ఉంటుంది. అండ్ దీని మీద వచ్చే ఇంట్రెస్ట్, మెచ్యూరిటీ రెండు ట్యాక్స్ ఫ్రీయే ఉంటాయి. అండ్ లాస్ట్ స్కీమ్ వచ్చేసి ఆ, కిసాన్ వికాస్ పాత్ర. ఇది ఏంటంటే మన అమౌంట్ డబుల్ చేసే అంటారు కదా, ఇదివరకు పూర్వకాలంలో ఉండేవి డబుల్ అవుతూ ఉంటాయి, ఆ బేస్లో ఓపెన్ చేస్తుంది. కాకపోతే దీని టైం లిమిట్ వచ్చేసి వన్ ఫిఫ్టీన్ మంత్స్, అంటే nine years ten seven months. Minimum deposit thousand ఉండాలి. అండ్ మీరు ఎక్కువ చేయాలనుకున్నా కూడా దాని మల్టిపుల్స్ ఆఫ్ థౌజండే ఉండాలి, అంటే వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఇలాగే ఉండాలన్నమాట. అండ్ the lock in period వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ మంత్స్. ఈ లోపు మీరు ఆ, దీన్ని అయితే తీయలేరు. లాస్ట్ వచ్చేసి రీకేవైసీ గురించి, కేవైసీ పోనీ అయితే మీరు అందరు కేవైసీ బాగా సబ్మిట్ చేస్తున్నారా? మీ అకౌంట్లో ఎప్పుడు ఫ్రీజ్ అవ్వలేదు అయితే? ఓకే, ఒకవేళ ఎవరివైనా మీ దగ్గర ఫ్రీజ్ అయ్యాయి, మాది కేవైసీ ఇష్యూ అట్లా అని చెప్తే వాళ్ళకి చెప్పండి. అది ఆర్బీఐ కంపల్సరీ చేసిన కంపల్సరీ. అంటే ఇప్పుడు మీరు ఎక్కడ ఉంటున్నారో అన్నది మాకు తెలియకపోతే ఈ అది కూడా ఒక ఐదు సంవత్సరాలకి మూడు సంవత్సరాలకి అట్లానే అడుగుతాం, ప్రతి నెల అడగం. మీరు ఎక్కడున్నారు, ఏంటి, అసలు మీరు ఇక్కడే ఉంటున్నారా లేకపోతే ఏం పని చేస్తున్నారు, వాట్స్ your source, ఇవన్నీ తెలిస్తేనే కదా మేము మీకు సేవలు అందించగలం, లేకపోతే మీరు మమ్మల్ని అప్రోచ్ అవ్వగలరు. అందుకని ఆ రీకేవైసీ కాన్సెప్ట్ ఉంటుంది. మీ ఎవరికై మీ మీకు కాకపోయినా మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా వస్తే ఫస్ట్ అది చేయించుకోమని చెప్పండి. మీరు కూడా ఒకసారి మీ అకౌంట్స్ చెక్ చేసుకోండి మీ నియరెస్ట్ బ్రాంచెస్కి. ఓకే, ఈ స్కీమ్స్ ప్రతి ఒక్కరు యూజ్ చేసుకుంటారనే ఉద్దేశంతో ధన్యవాదాలు.